పదిహేను రోజుల క్రితం జొన్నలగరువు అనే గ్రామంలో, భీమవరం నియోజకవర్గం జొన్నలగరువు అనే గ్రామంలో పది సంవత్సరాల పాప ఏలేటి స్వరూప అనే అమ్మాయికి అగ్ని ప్రమాదంలో దగ్గర దగ్గరగా ఒక ఫార్టీ పర్సెంట్ శరీరం అంతా కాలిపోవడం జరిగింది. మాకు తెలియగానే మేమందరం కూడా మా స్నేహితులకి, మా బంధువులకి, అలాగే మా శ్రేయోభిలాషులందరికీ కూడా ఒక చిన్న వీడియో చేసి మా అక్షయ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఫేస్బుక్లోను వాట్సాప్లోను స్టేటస్లు పెట్టి మా స్నేహితులందరూ కూడా స్టేటస్లు పెట్టడం వల్ల ఈ పాపకి మేము దగ్గర దగ్గర యాభై వేల యాభై రూపాయల వరకు కలెక్ట్ చేసి వాళ్ళ తల్లిదండ్రులకి, వాళ్ళ తాతగారికి అప్పచెప్పడం జరిగింది.
మా మా మనవరాలు ఇలా కుమ్ములో పడిపోయి కాలిపోయిన వల్ల సగం వరకు కాలిపోయింది. దాన్ని కాబట్టి అక్షయ పా helping సంస్థ మా కోసం పూనుకుని యాభై వేల రూపాయలు డొనేషన్ చేసి ఇప్పుడే మాకు అందజేశారు కాబట్టి మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నామండి.
Helping helping hand
మీ ఇదే దయతలిసి మీరు ఎవరైనా పాపం వికలాంగులు, వాళ్ళ తండ్రి వికలాంగులండి, వాళ్ళ అమ్మేమో నీరసకొట్టు మనిషి, పూర్తిగా పూర్ ఫ్యామిలీ. దాన్ని కాబట్టి మీరు ఏమన్నా సహాయ సంస్థలు చేస్తారంటే అక్షయ helping హ్యాండ్కి సాయం చేయమని మేము చూస్తున్నాం.
helping hand ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా స్టేటస్లు చూసి స్పందించిన ప్రతి ఒక్కరికి కూడా మా అక్షయ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు మీ అందరికీ మా అక్షయ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.